నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేటలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. రథం ముందుకు సాగుతున్న సమయంలో భక్తులు స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా గోవిందనామం మార్మోగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల నుంచే కాకుండా నెల్లూరు, తిరుపతి, తమిళనాడు ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి పాల్గొన్నారు. కడప జిల్లా జమ్మలమడుగు మండలం నారాపురలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం కమనీయంగా జరిగింది. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పరిణయోత్సవం కొనసాగింది. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు.
మత్స్యకూర్మ గోవింద హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర
గోవింద, గోవింద హరి గోవింద.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శ్రీవారి సర్వదర్శనానికి 16 గంటల సమయం పడుతుంది. శ్రీవారి దర్శనం కోసం 31 కంపార్ట్మెంట్లలో భక్తులు ఎదురు చూస్తున్నారు. 36,450 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. హుండీ ద్వారా దేవస్థానానికి 3,77,00,000 మేర రాబడి వచ్చిందని అధికారులు తెలిపారు. వేసవి సెలవులు ముగుస్తున్న నేపథ్యంలో రద్దీ విపరీతంగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో జూన్ 30వ తేదీ వరకు శుక్ర, శని, ఆదివారాల్లో VIP break దర్శనాలు రద్దు చేస్తున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఢిల్లీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. పూజల అనంతరం స్వామివారిని గజవాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. 21న ధ్వజారోహణంతో ప్రారంభమైన ఉత్సవాలు పుష్పయాగంతో ముగియనున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా వివిధ భజన, కోలాట బృందాలు చేసిన ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఉత్తర భారత తితిదే ఆలయాల ఉపాధ్యక్షుడు బండ్లపల్లి మదన్ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద.
గజవాహనంతో స్వామివారు వేంచేసి భక్తులందరినీ కటాక్షించడానికి ఎలా అయితే గజేంద్ర మోక్షంలో స్వామివారు ఆ గజాన్ని కాపాడడానికి ఎలా అయితే వైకుంఠంలో నుంచి నేరుగా వస్తారో, అలాగే ఈ న్యూఢిల్లీలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భక్తులందరినీ అలాగే అనుగ్రహించడానికి స్వామివారు నేరుగా ఆ శేషాచలం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండేటువంటి అందరు భక్తుల్ని స్వామివారు అనుగ్రహ భాషణ, స్వామివారి యొక్క దర్శనంతో ఇక్కడ ఉండే భక్తులందరికీ కూడా జన్మ ధన్యమైనట్టుగా అందరూ భావించి భక్తులందరూ కూడా ఇలాగే విచ్చేసి స్వామివారి కరుణాకృపా కటాక్ష వీక్షణాలను అందరూ కూడా పొందాలని కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
శ్రీశైల క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు ముగుస్తుండడంతో పాటు సోమవారం కూడా కావడంతో మొక్కుల చెల్లింపు కోసం బారులు తీరారు. తెల్లవారుజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం వరుసలో నిల్చున్నారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 4 గంటల సమయం పట్టింది. కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సిద్ధి బుద్ధి సమేతుడై స్వర్ణరథంపై ఆలయ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చాడు. స్వామివార్ల ఉత్సవమూర్తులకు ఆలయ అలంకార మండప వేదిక వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వర్ణరథంపై అధిష్ఠింపచేసి గణేశ నామస్మరణల నడుమ ఊరేగించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ, హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప.
వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వేకువజాము నుంచి ఆలయానికి చేరుకున్న భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలిత సహస్రనామ చతుష్టోపచార పూజలు, పరివార దేవతార్చనలు నిర్వహించారు. భక్తులు భారీగా తరలిరావడంతో స్వామివారి దర్శనానికి 4 నుండి 5 గంటల వరకు సమయం పట్టింది.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట గ్రామదేవత శ్రీ దారగంగమ్మ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ఆలయ అర్చకులు జలాభిషేక క్రతువును వైభవంగా నిర్వహించారు. తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం మూలమూర్తిని అభిషేకించారు. వేలాదిగా తరలివచ్చిన మహిళా భక్తులు మహిళలు కలశాలతో తరలివచ్చి జలాభిషేకం చేశారు. అనంతరం నిజరూప దర్శనానికి భక్తులను అనుమతించారు. బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని సాయి మందిరంలో లక్ష మల్లెల అర్చన కన్నుల పండువగా జరిగింది. 127 మంది దంపతులతో ఆలయ అర్చకులు ఈ వేడుక నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది.
మన సాయి మందిరంలో ప్రతి సంవత్సరం జరిగేలాగా 1,00,000 మల్లెపూల అర్చన కార్యక్రమం ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఒక 187 మంది దంపతులు కానివ్వండి, ఇండివిజువల్ కానీ అందరితో కలిపి ఈవేళ 1,00,000 మల్లెపూల సేవ కార్యక్రమం సహస్రనామ రూపంలో వీళ్ళందరి చేత చేయించి దాన్ని తిరిగి వాళ్ళ ద్వారానే స్వామివారికి అర్పించేలాగా ఏర్పాటు చేశాము.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో సంకష్టహర గణపతి పూజలు ఘనంగా జరిగాయి. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ ఆలయ ప్రాంగణంలో సంకష్టహర గణపతి హోమం నిర్వహించారు.
గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
సికింద్రాబాద్ లలితానగర్ కాలనీలోని విజయ గణపతి ఆలయంలో సంకష్టహర గణపతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. కామారెడ్డి హౌసింగ్ బోర్డు కాలనీలోని మహాగణపతి క్షేత్రంలో సంకష్టహర గణపతి పూజలు జరిగాయి. అనంతరం స్వామివారికి వివిధ రకాల వర్ణాలతో అభిషేకం నిర్వహించారు.
సురపతి వంద్యం సుందరవక్త్రం సురచితమణిమకుటం ప్రణమత దేహం ప్రకటితకాలం షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం. లంబోదరవరకుంజాసురకృతకుంకుమవర్ణధరం శ్వేతసశృంగం మోదకహస్తం ప్రీతిసపనసఫలం నయనత్రయవరనాగవిభూషితనానాగణపతిదం తత్తత్ నయనత్రయవరనాగవిభూషితనానాగణపతిదం తత్తన్నానాగణపతిదం.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి క్షేత్రంలో స్వామివారికి క్షీరాభిషేకం నిర్వహించారు. సంకష్టహర చతుర్థి సందర్భంగా అభిషేకం అనంతరం స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. నిత్య సహస్ర మోదక హోమం, మహా నివేదన నిర్వహించారు. సాయంత్రం దుర్వాహోమం నిర్వహించిన తర్వాత ఉత్సవమూర్తులను ఘనంగా ఊరేగించారు.
గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయకాని పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి శంభో.
హైదరాబాద్ మీర్పేటలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం 11వ వార్షికోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు ఉదయం ఆలయ అర్చకులు గణపతి పూజ, దీక్షాధారణ, అంకురారోపణ పూజలు చేశారు. ఇక సాయంత్రం అగ్ని ప్రతిష్టాపన వాస్తు హోమం, ఆవాహిత దేవతలకు మన్యుసూక్త హోమం, వేద మంత్రోచ్చరణల నడుమ జరిగింది. అయోధ్యలోని రామ మందిరం సముదాయంలో సెల్ ఫోన్లను పూర్తిగా నిషేధించారు. రామ మందిరం ట్రస్ట్ అధికారులు ఐజీ, కమిషనర్తో జరిగిన సమావేశంలో ఏకగ్రీవంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సాధారణ ప్రజలు మొబైల్ ఫోన్లు తీసుకెళ్లడంపై మొదటి నుంచి నిషేధం ఉంది. ఇప్పుడు వీఐపీ, వీవీఐపీల మొబైల్ ఫోన్లను కూడా నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సాంప్రదాయం ప్రకారం ప్రతి ఏటా జరిగే దేవరగట్టు బన్నీ ఉత్సవానికి అరుదైన గౌరవం లభించింది. 10వ తరగతి తెలుగు సబ్జెక్టులో పాఠ్యాంశంగా దేవరగట్టు బన్నీ ఉత్సవం చేరబోతుంది. 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతి పాఠ్య పుస్తకాల్లో బన్నీ ఉత్సవానికి చోటు లభించింది. కర్నూలు జిల్లాలో ప్రతి ఏటా దసరా రోజున హోలగుంద మండలం దేవరగట్టు బన్నీ ఉత్సవంలో భాగంగా మాల మల్లేశ్వర స్వామిని దక్కించుకునేందుకు అర్ధరాత్రి వేళ స్థానిక గ్రామాల ప్రజలు కర్రల సమరం సాగిస్తుంటారు. ఈ ఉత్సవానికి ఓ చారిత్రక నేపథ్యం కూడా ఉంది. దేవరగట్టు గ్రామంలోని కొండపై మాల మల్లేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయంలోని మాలమ్మ మల్లేశ్వర స్వామికి దసరా పండుగ రోజున అర్ధరాత్రి 12 గంటలకు కళ్యాణం నిర్వహిస్తారు. అనంతరం కొండకు సమీపంలోని పాదాలగుట్టు, రక్షపడ, శ్రమీవృక్షం, బసవన్న గుడి ప్రాంతాల్లో దివిటీల వెలుతురులో మాలమ్మ మల్లేశ్వర స్వామి విగ్రహాలను ఊరేగిస్తారు. ఈ ఉత్సవ విగ్రహాలను దక్కించుకోవడం కోసం 3 గ్రామాల ప్రజలు ఓ వర్గంగా, 5 గ్రామాల ప్రజలు మరో వర్గంగా ఏర్పడి కర్రలతో దాడి చేసుకుంటారు. దీన్నే స్థానికంగా బన్నీ ఉత్సవం అని పిలుస్తారు. ప్రతి ఏటా దసరా నాడు జరిగే కర్రల సమరంలో కొన్ని పదుల సంఖ్యలో గాయపడతారు. తలలు పగిలి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు లేకపోలేదు. అయినా ఇదంతా తమ ఆచారంలో భాగమని స్థానికులు అంటారు. రక్తం కారుతున్నా లెక్క చేయకుండా ఉత్సవ విగ్రహాల కోసం పోటీ పడతారు. ఈ నేపథ్యంలో ఇది పాఠ్యాంశంగా రూపొందడం విశేషం. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని bhakthi visheshalu మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.